ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలి, ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు నిర్వహించాలి అనేది బీఆర్ఎస్ డిమాండ్. కానీ రీసెంట్గా రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు సార్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినా ఉప ఎన్నికలు రావు అంటూ అర్థం వచ్చేలా ఆయన మాట్లాడారు. సో దీని మీద సుప్రీంకోర్టు కూడా చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది సార్. ఉప ఎన్నికలు రావని సీఎం అనడం టెన్త్ షెడ్యూల్ను అవమానించడమే, ఇలాంటివి పునరావృతం చేయొద్దు, కోర్టు ధిక్కరణ ఉత్తర్వులు ఇవ్వగలం కానీ నిదానిస్తున్నాము అని చెప్పేసి. సో ఈ రేవంత్ వ్యాఖ్యలు కోర్టు ధిక్కరణ పరిగణలోకి వస్తాయా అంటే?
ఇప్పుడు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో మంత్రి అయితే మరి అది పదవ షెడ్యూల్ ఉల్లంఘన కాదా? కోర్టు దిక్కని ఎందుకు నోటీస్ ఇవ్వలే?
సార్
అసలు ఒక పార్టీలో గెలిచిన సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రులైనప్పుడు పదవ షెడ్యూల్ ఉల్లంఘన కాలేదా?
ఎస్
అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఒక పొలిటికల్ స్టేట్మెంటే కోర్టు ధిక్కరణ అయితే, పదవ షెడ్యూల్ ఉల్లంఘన అయితే ఒక స్టేట్మెంట్ అది అది అసెంబ్లీలో ఒక పొలిటికల్ స్టేట్మెంట్, ఉప ఎన్నికలు రావు అన్నది.
సార్
సో సుప్రీంకోర్టు ఇలా తీర్పు చెప్తానని చెప్పాడా? సుప్రీంకోర్టు ఇలా తీర్పు చెప్తుంది అని కనుక ముఖ్యమంత్రి చెప్పితే డెఫినెట్గా రాంగ్, అది అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఉప ఎన్నికలు రావు అనే నమ్మకం అది ఆయన ఆశాభావం. ఏమున్నది నమ్మకం? ఉప ఎన్నికలు వచ్చేలా తీర్పు చెప్పండి అయిపోతుంది కదా, ముఖ్యమంత్రిని డిస్ప్రూవ్ అయిపోతాడు కదా. ఇది పొలిటికల్ స్టేట్మెంట్. కానీ ఇక్కడ పొలిటికల్ యాక్షనే రాజ్యాంగ విరుద్ధం కదా. కాంగ్రెస్ తరఫున గెలిచిన వారును టీడీపీ తరఫున వారిని కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రి అయితే రాజ్యాంగ ఉల్లంఘన కాదా? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తే అది పదవ షెడ్యూల్ ఉల్లంఘన కాదా నాకు చెప్పండి? అది కోర్టు ధిక్కరణ కాదా? నేను రెండు సార్లు చెప్పిన, కే బీఆర్ఎస్ టైంలో జరిగింది చెప్పిన, మీకు కాంగ్రెస్ టైంలో జరిగింది చెప్పిన. ఒక పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉంటూ ఇంకో పార్టీ తరఫున ఎంపీగా ఎట్లా పోటీ చేస్తారండి నాకు చెప్పండి? ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? పదో షెడ్యూల్ ఉల్లంఘన కాదా? కోర్టులు ఆలోచించాల్సింది వీటిపైన కదా. పొలిటికల్ స్టేట్మెంట్స్ పైన వాదిస్తే ఏం లాభం దానివల్ల? Unfortunately with due regard for the court, కోర్టులు ఆలోచించాల్సింది సబ్స్టెన్స్ పైన, ఫామ్ పైన కాదు. కోర్టులు ఆలోచించాల్సింది జరుగుతున్న పరిణామాల్లో. ఇవాళ సింపుల్ క్వశ్చన్, సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది అనుకోండి, మూడు నెలల్లో స్పీకర్ నిర్ణయం ప్రకటించాలి, అయిపోతుంది కదా, పరిష్కారం అయిపోతుంది. ఆ తీర్పు రావడం లేదు. అన్ఫార్చునేట్ ఏంటంటే రావాల్సిన తీర్పు ఏంటంటే మూడు నెలల్లో లేదా నెల రోజుల్లో లేదా ఆరు నెలల్లో వంద రోజుల్లో ఏదన్నా కానివ్వండి, సుప్రీం స్పీకర్కు సమయం ఉంటుందా అనేది ఇష్యూ.
చట్టంలో విత్ గుడ్ ఇంటెంట్ స్పీకర్కు ఇన్ని రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని రాయలేదు. దాన్ని రాజకీయ పార్టీలు ఉపయోగించుకుంటున్నాయి. న్యాయ వ్యవస్థ ఆ సమయాన్ని నిర్దేశిస్తూ తీర్పు చెప్తే పనైపోతుంది. ఎందుకంటే కోర్టులు జోక్యం చేసుకోవచ్చు రాజ్యాంగ విరుద్ధంగా స్పీకర్లు వ్యవహరించినప్పుడు. కానీ స్పీకర్ ఇక్కడ వ్యవహరించడమే లేదు, సమస్యది. వ్యవహరించకుండా నిర్ణయమే తీసుకోకుండా ఆపుతున్నాడు. ఆ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమా కాదా కోర్టు ఎట్లా తెలుస్తాయి? నిర్ణయమే తీసుకోలేదు కదా. సో నిర్ణయమే తీసుకోకుండా జాగ్రత్త పడుతున్నది స్పీకర్ వ్యవస్థ. సో అందువల్ల సుప్రీంకోర్టు స్పీకర్కు గడువును గనక నిర్ధారించగలిగితే సమస్య పరిష్కారం అయిపోతుంది. అలాగే మెర్జర్ పేరిట జరుగుతున్న అపహాస్యం రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుంది పదో షెడ్యూల్, దానిపైన సుప్రీంకోర్టు ఇప్పటివరకు తేల్చలేదు. అసలు two third of M L As party ఫిరాయిస్తే merger ఎట్లవుతుంది? ఒరిజినల్ పార్టీ విలీనం కాకుండా లెజిస్లేచర్ పార్టీ విలీనం ఏంటి కొత్త కాన్సెప్టు? అది అక్కడ ఉంది యాంటీ డిఫెక్షన్ లాగా. యాంటీ డిఫెక్షన్లో క్లియర్గా ఒరిజినల్ పార్టీ అని ఉంది అన్న పదం వాడారు, ఒరిజినల్ పార్టీ అని. అసలు ఒరిజినల్ పార్టీ విలీనం కాకముందు ఎమ్మెల్యేలు పోతే అది విలీనం కింద ఎట్లా పరిగణిస్తారు? లెజిస్లేచర్ పార్టీ అనే దానికి it is only within the house తప్ప బయట నిర్వచనమే లేదు. లెజిస్లేచర్ పార్టీ నాయకులు బీఫారంలు ఇస్తాడా? ఎన్నికల్లో పోటీ చేస్తానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ రేవంత్ రెడ్డి బీఫామ్ ఇచ్చాడు, కానీ సిఎల్పి నేత భట్టి విక్రమార్క బీఫామ్ ఇచ్చాడా? సింపుల్ కామన్ సెన్స్ కదా ఇది. సో అంటే లెజిస్లేచర్ పార్టీ అనేది లేనే లేదు కదా. It is only for the purpose of the legislature అంతే. ఆ లెజిస్లేచర్లో కోఆర్డినేట్ చేసుకోవటానికి ఓ పార్టీ ఉంటుంది అంతే, అది అది బయటకు సంబంధమే లేదు అసలు. అయినా కూడా లెజిస్లేచర్ పార్టీలో టూ థర్డ్ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే దాన్ని విలీనంగా స్పీకర్లు ప్రకటించి యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం చెల్లుతుంది అని నిర్ణయాలు తీసుకుంటుంటే కోర్టులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నాయి కదా. That is a very unfortunate thing. ఆ మోర్ సీరియస్ ఇష్యూస్ అది. ఒక పార్టీ తరఫున కలిసి ఇంకో పార్టీలో మంత్రులు అవుతున్నారు, ఓ పార్టీలో ఉంటూనే ఇంకో పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. అసలు ఈ టూ థర్డ్ విలీనం అని ఎక్కడా రాజ్యాంగ విరుద్ధంగా రాజకీయ వ్యవస్థ అన్వయిస్తుంది. పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ బీజేపీలో విలీనం నుంచి మొదలుకొని కాంగ్రెస్ టీఆర్ మా టీడీపీ లెజిస్లేచర్ పార్టీ విలీనమయ్యాయి. నాకు ఇప్పటికీ అర్థం కాదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో విలీనం అయిపోయింది బీఆర్ఎస్లో, మళ్ళీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది? కామన్ సెన్స్ చెప్తుంది కదా ఇది. మీరు ఒకసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరినప్పుడు స్పీకర్ ఇచ్చిన రూలింగ్ ఏంటి, శాసనమండలి చైర్మన్ ఇచ్చిన రూలింగ్ ఏంటి? కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ విలీనం అయిపోయింది. ఇంకా మనకి కాంగ్రెస్ పార్టీ విలీనం వెనక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎట్లున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి? ఇప్పుడు కాంగ్రెస్ సీఎల్పీ ఎక్కడుంది? ఆల్రెడీ సీఎల్పీ విలీనం అయిపోయింది కదా. సీఎల్పీ బీఆర్ఎస్లో ఎప్పుడో విలీనమైంది. ఇలా సీఎల్పీ నాయకుడిగా రేవంత్ రెడ్డిని గవర్నర్ ఎట్లా పిలిచాడు ముఖ్యమంత్రి కమ్మని, ప్రమాణ స్వీకారం ఎట్లా చేయించాడు? అర్థమే లేదు కదా. సీఎల్పీ అనేది ఒకసారి విలీనం వెనక మళ్ళీ పుట్టిందా? ఎట్లా పుడుతుంది?
సో ఆ లాజిక్ ఉండాలి కదా. ఇంత ఓపెన్గా రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే దాన్ని పట్టించుకోకుండా ముఖ్యమంత్రి పొలిటికల్ స్టేట్మెంట్. రాజకీయ నాయకులు చాలా మాట్లాడుతుంటారు, ఉప ఎన్నికలు రావని మాట్లాడతారు, వస్తాయని మాట్లాడతారు, ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది మరి అది కూడా రాజ్యాంగ విరుద్ధమైతే సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందా? సుప్రీంకోర్టు తీర్పు చెబితే సుప్రీంకోర్టు స్పీకర్కు గడువు విధిస్తే ఆ గడువులోగా స్పీకర్ నిర్ణయాన్ని బట్టి, స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే కోర్టు నిర్ణయం బట్టి ఉప ఎన్నికలు రావడమా రాకపోవడమా ఉంటాయి. ఉప ఎన్నికలు రావు అని రేవంత్ రెడ్డి అన్న మాటలు రాజ్యాంగ విరుద్ధమైతే అది కోర్టు ధిక్కరణ కిందికి వస్తే, ఉప ఎన్నికలు ఉంటాయనడం కూడా కోర్టు ధిక్కరణ కిందికి వస్తుందట.
Yes
ఎందుకంటే సుప్రీంకోర్టు ఏ తీర్పు చెప్పముందు ఎట్లా చెప్తారు ఉప ఎన్నికలు ఉంటాయని? ఉప ఎన్నికలు ఉంటాయని ఎట్లా చెప్తారు? సుప్రీంకోర్టు తీర్పు చెప్పిందా? అంటే కోర్టు తీర్పు చెప్పకముందు ఉంటా ఉప ఎన్నికలు రావన్నా కోర్టు ధిక్కరణ అయితే, వస్తాయన్నా కూడా కోర్టు ధిక్కరణ అవుతుంది. అందులో శాసనసభ లోపల మాట్లాడడానికి ఇంకా ఫ్రీడమ్ ఉంటుంది, బయట మాట్లాడడానికి అసలే ఫ్రీడమ్ ఉండదు. రోజు బీఆర్ఎస్ నాయకులు చెప్తలేరు ఉప ఎన్నికలు వస్తాయని, మరి ఎట్లా చెప్తున్నారు? వాళ్ళందరూ కోర్టు ధిక్కరణ పాల్పడినట్టేనా? Contempt of court. నా రాజ్యాంగం ప్రకారం శాసనసభలో మాట్లాడిన దానిపైన కోర్టు కేసులే పెట్టరాదు. కోర్టు ధిక్కరణ ఎట్లా అవుతున్నా నిజంగా అర్థం కాదు. With all regard for supreme court judge, అసలు ఒక శాసనసభ వేదికలో మాట్లాడిన దాన్ని it is beyond judicial review. న్యాయ సమీక్షకే అవకాశం లేదు. న్యాయ సమీక్ష అవకాశం ఉన్నప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఎట్లా వస్తుంది? నాకు నిజంగా అర్థం కూడా కావడం లేదు విత్ my limited knowledge. కానీ న్యాయ వ్యవ న్యాయ సమీక్షే లేనప్పుడు కోర్టు ధిక్కరణ అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు కదా. ఇంకా కావాలంటే చెప్పచ్చు, కోర్టు పరిధిలో ఉన్న సెన్సిటివ్ అంశం పైన ముఖ్యమంత్రి మాట్లాడి ఉండకపోతే బాగుండేదని కోర్టు అంటే నేను ఒప్పుకుంటుంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థకు లే శాసన సభకు మధ్య ఆ ఎగ్జిక్యూటివ్ అంటే రాజ్యాంగ మూడు అంగాలైన ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ మధ్య ఆ రిస్ట్రెయింట్ ఉండడం అవసరం. సో డెఫినెట్గా రేవంత్ రెడ్డి ఆ రిస్ట్రెయింట్ పాటించి ఉంటే బాగుండేది అని కోర్టు కనుక వ్యక్తం చేస్తే కరెక్ట్. అది కోర్టు ధిక్కరణ మోపచ్చాడు. కోర్టు ధిక్కరణ ఎట్లా మోపుతారు? కోర్టు సమీక్షించిన రాదు. సాయి కో అసెంబ్లీ లోపల మాట్లాడిన దాన్ని కోర్టులు సమీక్షించనే రావు కదా. సమీక్షించినప్పుడు కోర్టు ధిక్కరణ ఎక్కడికి వస్తుంది? అవకాశమే లేదు కదా. కోర్టు ధిక్కరణ అదైతే ఉప ఎన్నికలు రావన్నది కోర్టు ధిక్కరణ అయితే వస్తేనే కూడా కోర్టు ధిక్కరణే. రావని అయినట్లు అయిపోయిండు, వస్తేనే ఈయనట్లు అయిపోయిండు, కోర్టు తీర్పు చెప్పండి. అందులో అసెంబ్లీ లోపల అయిపోయిన దానికన్నా బయట అయిపోయిన దానికి మొదలు కోర్టు ధిక్కరణ అవుతుంది కదా. అందువల్ల we don't know, అది అది కోర్టు జడ్జిమెంట్ కాదు, జడ్జి స్టేట్మెంట్ వ్యాఖ్య అంటున్నారు కనుక ఇంతకన్నా ఎక్కువ మనం మాట్లాడలేం. ఎందుకంటే we have very high regard for judiciary.
yes sir. And ఈ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్.